నమస్తే, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఇది వచ్చేసి Sunday evening. ప్రొద్దునంతా పిల్లలకి క్లాసెస్ ఉన్నాయి, డ్రాప్ చేయడము, పిక్ చేసుకోవడము, తర్వాత మండేకి ప్రెప్, ఇలాంటివన్నీ ఉన్నాయి. మండేని తలుచుకుంటేనే Sunday రోజు ఎలానో అనిపిస్తూ ఉంటుంది. ఎనీవేస్, ఇంకా మండే రాలేదు కదా, సో ఇవి వచ్చేసి Sunday బ్లాగ్ అయితే చేస్తున్నాను ఈరోజు. ఫాల్ సీజన్ స్టార్ట్ అయింది. రోజు నీళ్ళు అయితే మొక్కలకి ఇవ్వట్లేదండి. ఆల్టర్నేట్ డేస్ వాటర్ స్ప్రే చేస్తున్నాను అనమాట. ఇప్పుడు వచ్చేసి టెంపరేచర్ 32 అలా ఉంది. పర్లేదు, ఎవ్రీ ఆల్టర్నేట్ డే కూడా స్ప్రే చేస్తే సరిపోతుంది. సాయంత్రం టైంలో మాత్రం చాలా ఎక్కువ వేడి అనిపించడం జరుగుతూ ఉంటుంది. ఇక గార్డెన్లో స్ప్రింక్లర్స్ కూడా వీక్లీ ట్వైజ్ ఆన్ చేస్తూ ఉంటాము. దాని ప్రకారంగా బ్యాక్ యార్డ్లో ప్లాంట్స్ అన్నిటికీ కూడా వాటర్ ఇవ్వడం అయితే జరుగుతూ ఉంటుందన్నమాట.
Why you gonna record that?
అక్కడ ఉంది చూడు, అక్కడే ఉందాగో. మా పాప ఎలక చచ్చిపోయింది అనగానే ఉరుక్కుంటూ వచ్చింది బయట చూడటానికి. పాపం చిట్టెలక ప్రాణం పోతే మా అమ్మాయికి ఆశ్చర్యం వేసింది చూద్దామని ఇంకా చూస్తుంది. ఎక్కడో మందు పెడితే అక్కడ తిని ఇక్కడ వచ్చి చచ్చిపోయింది అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఉన్న ఫలంగా ఎలా చచ్చిపోతాయి ఇన్ని ఇన్ని ఎలుకలు.
How many died?
There was one that died yesterday. I just put it in a cover.
ఇప్పుడు ఏం చేస్తావు దాన్ని?
అంతే, ఒక కవర్లో వేసి అందులో పడేసారు.
ఓ
Aw, it looks so sad.
పాపం చచ్చిపోయింది, అయిపోయింది. దాని ఏమంటారు, ప్రాణం చెల్లిపోయింది. మా
ఎల్లుగా పడేస్తా.
అట్లనే ఉండని అలా వాసన రాదు
ఏ వల్చర్స్ ఏమైనా వస్తే తినేస్తాయి.
అంటే బయట ఎక్కడైనా ఉంటే తింటాయేమో, బ్యాక్ యార్డ్లో వచ్చి తింటాయా?
Plus, it's
ఎక్కడున్నా కూడా చూస్తే తింటాయి కదా.
good for decomposing in our backyard.
కానీ చాలా యక్కీ స్మెల్ వస్తుంది, మనం తట్టుకోలేము దాన్ని.
Yeah.
మా ఇంట్లో ఎన్ని ఎలకలు చనిపోతున్నాయో. ఇది ఒక రెండోదో మూడోదో ఎలక చనిపోవడం.
Guess what?
ఇక్కడ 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 తిరిగేది అక్కడ.
Look, there's another one there.
Where
No, not that. Look at that sore. Your favorite Sorakaya.
ఏంటి చెప్పు, ఆ వెజిటేబుల్ పేరు ఏంటి చెప్పు బంగారు తల్లి?
Sorakaya.
సొరకాయ. ఓకే, ఇదేం కాయ చెప్పు. ఇక్కడ ఇగో ఇదేం కాయ?
Huh?
చేస్తా ఇప్పుడే వద్దు, కొంచెం తీస్తా, రేపు పొద్దున్న చేసేటప్పుడు తీస్తా. తల్లి అదేం కాయ? కూరగాయలు చెప్పు, తెలుగులో పేరు చెప్పు.
Beerakaya.
ఓ అమ్మో, బాగానే నేర్చుకున్నావు తల్లి. సరే ఇంకొక కాయ అడుగుతారా?
I just guessed.
గుర్తుపెట్టుకో ఇంకా దాని పేరు బీరకాయే. ఇదేం కాయ? వెయిట్, ఏం కాయ తల్లి?
That's not a kaya.
కాయనే అది.
Where?
అదిగో
Where?
చిట్టి తల్లి, ఇవి కాయలు.
Oh, Chikrikaya.
ఏం కాయ?
Chikrikaya.
చిక్కిరి
Chikrikaya.
చిక్కుడు కాయ. ఓకేదా, ఇంకొన్ని అడుగుదా. మా అమ్మాయికి పేర్లు వచ్చినాయి.
I already know it's Dosakaya.
ఏం కాయ అది?
Dosakaya.
Genius. నా పైన నాకెంతో గర్వంగా ఉంది నీకు కూరగాయల పేర్లు తెలిసినాయి అని. సరే ఇదేంటిది? ఇదేంటిది? ఇదేం కాయ?
Oh, look at that spider.
సరే ఇది చెప్పు, ఇదేం కాయ?
Hmm? Oh, I remember. Okay, you made those fries like a long time ago. What is that called? I know what it's called, but I forgot.
చెప్పు ఏంటో, వెయిట్ చేస్తా. ఏం పేరు చెప్పు, నేను వెయిటింగ్ ఇక్కడ.
Kakarakaya. Kakarakaya. Kakarakaya.
కాకరకాయ కాదే. అమ్మా మా అమ్మాయి ఇంగ్లీష్లో చెప్పు పోనీ, ఏమంటారు దాన్ని?
I don't know.
కాకరకాయ.
<laughs> What is that?
Okra.
Oh, <laughs> okay.
OMG తల్లి, తల్లి నీకు రోజు నేను చెప్తాను కదా రోజు ఏం వంటలు చేస్తున్నాను, ఏమేం కూరగాయలతో.
Then where's Kakarakaya? Oh, where's Gongura leaves then?
ఏంటిది?
Gongura.
అమ్మా గోంగూర గుర్తుపెట్టుకుని. సరే ఇది గోంగూర, అది గోంగూర, రెండిట్లో ఏది గోంగూర చెప్పాలి నువ్వు. నువ్వు ఇప్పుడు గుర్తుపట్టావనుకో నేను నీకు మంచి గిఫ్ట్ ఇస్తా.
Ah.
ఏది? అది గోంగూర.
Hmm.
How do you know అదే గోంగూర అని?
'Cause it's green.
ఇది కూడా గ్రీన్ ఉంది కదా.
Yeah, but like I always see your gongura leaves look green like that.
శబాష్.
Now where's my gift? $100? Where's my $100?
ఏంది గోంగూర గుర్తుపట్టినందుకు $100?
You just said you'd get me gift.
గోంగూర గుర్తుపడితే $100 ఇస్తారా తల్లి?
Yes.
అట్లయితే నేను కూడా గుర్తుపడతాను.
Then what you said you'd give me something.
నేను కూడా గుర్తుపడతా గోంగూర, నాకు కూడా ఇవ్వు $100.
<laughs> You said to me you're gonna get me.
అది ఇందాక చెప్పా, ఇప్పుడు కాదు. రోజు నేను వంటలు చేస్తా, రోజు తింటది, ఈ మాత్రం గుర్తుపెట్టుకోకపోతే ఎట్లా? $100 ఇవ్వాలంట గుర్తుపట్టింది.
Oh, kaki kuki.
నేను నేర్పిస్తా పేర్లు.
Japanese alphabet, I know.
ఇక్కడ చూడు, నీమ్ లీవ్స్ ఎక్కడున్నాయి? నీమ్ లీవ్స్ గుర్తుపట్టు.
Neem, neem, neem.
ఏంటిది?
Neem.
ఎక్కడ చూపి?
Neem.
ఏది దగ్గర నుంచి చూపి పట్టుకుని.
Neem. Neem.
అది నీమా?
Mm.
మరి దీన్ని ఏమంటారు?
Oh, what is that yellow bug?
అది ఇప్పుడు వస్తాయి సీజన్ కానీ. మర్చిపోయా, ఇగో ఈ బగ్స్ అండి, ఇవి డేంజర్. ఇప్పుడు వస్తాయి, ఇప్పుడు సీజన్ అన్నమాట. అసలు ఈ మొత్తం చెట్లన్నీ తినేసి కూర్చుండే, అంత డేంజర్. దాన్ని బీటిల్స్ సమ్ ఏదో అంటారు వాటి, క్యుకుంబర్ బీటిల్స్ అంటారు.
Mm.
Yes, one of the dangerous backyard bugs అనమాట అవి. సో ఈరోజు మన బ్యాక్ యార్డ్లో ఇది చిట్టి చామంతి అనమాట. దీనికోసం నేను ఈగర్గా వెయిట్ చేస్తున్నా, ఎప్పుడు పువ్వులు వస్తాయా అని. సో ఇన్ని రోజులు వాటిని నేను పాట్లో పెంచాను. ఈసారి ఓ ఇదే మొక్కను, ఓ వావ్, ఇది మనీ ప్లాంట్ చూడండి ఎక్కడి నుంచి వచ్చిందో, భలే కొమ్మ దీంట్లో పడి బ్రతికింది. ఇది గార్డీనియా, గార్డీనియానా సమ్ ఏదో అంటారండి, ఇట్లనే ఉంటుంది. ఒక్క మొక్క పువ్వు రాలే ఈసారి, భలే వస్తుంది. పువ్వులు వస్తే బాగుంది, విచ్చుకుంటుంది. I mean to say పువ్వులు వస్తే మాత్రం భలే అందంగా ఉంటుంది ఆ మొక్క. ఓకే, దీన్ని ఇట్లనే ఉంచుతా. చూస్తున్నా ఎప్పుడు పువ్వులు వస్తాయి, ఒక్క పువ్వు వచ్చినా చూసి తరించాలని. చిట్టి చామంతులవి. ఓకే, నేనేమో ఈ ఫ్లవర్స్ వాడేస్తాను. మా పెట్స్ ఏమో ఇవి బాగా తింటాయి అన్నమాట. వాటి కోసమే ఈ వైట్ ఫ్లవర్స్ బాగా ఉపయోగపడతాయి. సీజన్ అయిపోతుంది కదా, అసలు ఇవి దూరం నుంచి కూడా భలే అందంగా కనబడతాయండి. నేనైతే ఎవ్రీ సింగిల్ డే పువ్వులన్నీ కలెక్ట్ చేసుకుంటాను.
సీసీకి ఏమైందో తెలీదు, కొంచెం నీరసంగా ఉంది. తల్లి ఇదిగో, వీటికి ఇష్టం ఈ ఫ్లవర్స్, చాలా ఇష్టంగా తింటాయి. తల్లి బంగారు అయి తగ్గిందా? ముట్టుకోద్దా? ఇది చూసారా అలా ఉరుకుతుంది. ముట్టుకోవడం ఇష్టం లేకపోతే అలా పరిగెత్తుతుంది అనమాట. సరేదా? Hi, hello, how are you చిట్టి తల్లి బంగారు దా తిన్. ఇక్కడ నుంచి వచ్చి తినేస్తుంది, ఇష్టంగా తింటాయి. అదేదో స్నాక్ తిన్నట్టే తింటాయి అన్నమాట. బంగారు బంగారు తల్లి, బంగారు పాప, బంగారు పాప, చిట్టి పాప, హాయ్ బంగారు తల్లి. ముట్టుకోద్దా, ముట్టుకోద్దా, నిన్ను ముట్టుకోద్దంటే అట్లా చేస్తుంది. ఇంకో ఇట్లా. వస్తావా వస్తావా? స్నానం పోయాలి ఇంకా, చలి స్టార్ట్ అవ్వకముందు స్నానం పోస్తే. బొప్పు బొప్పుగాడు బొప్పుగాడు చిచ్చిగాడు, హాయ్ హాయ్ బంగారుగాడు. అల్లరి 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 అల్లరి.